ఈరోజు మా షాప్కి అయితే హాలిడే వచ్చింది. మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ పెడదామని చెప్పి ఈ రోజు అయితే ఫుల్ బ్లీచింగ్ అయితే వేసేసాను అన్నమాట. ఫస్ట్ తెలియక ఫస్ట్ టైం అయితే నేను కవర్ వేసుకొని చేసాను. నెక్స్ట్ టైం పోన్లే వేసేద్దాం కొంచెమే కదా అని చెప్పి వేస్తే మొత్తం చేయంతా బర్న్ అయిపోయింది అన్నమాట. సో బ్లీచింగ్ చాలా పవర్ఫుల్ అండ్ మొత్తం అంతా కూడా స్ప్రింకిల్ చేసి వేసేసాను. ఇక్కడ ఫస్ట్ అయితే నేను పామేశాను, తర్వాత మా హస్బెండ్ అయితే ఫుల్ పామారు అండ్ పిల్లలు కూడా చాలా బాగా హెల్ప్ చేశారన్నమాట. వీక్లీ వన్స్ ఇలాగా మన షాప్ అనేది మన ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందని నా ఒపీనియన్ అన్నమాట. వీక్ అంతా కష్టపడతాం కదా, ఏదో ఒక్కరోజు మన షాప్ అనుకొని మనం కూడా క్లీన్ చేసుకుంటుంటే ఇలా మనకి నాచు పట్టడం కానీ జారు ఉండడం కానీ ఇలా ఏమి ఉండదు కదా. సో చాలా టైం అయితే పట్టింది అండ్ ఇంకా చాలా కష్టపడినా, ఇంకా సర్ఫ్ వేసి క్లీన్ చేసాము, తర్వాత బ్లీచింగ్ వేసినా కూడా అస్సలు వదలలేదన్నమాట. ఇకపోతే ఇంటికి వెళ్ళి తిన్నప్పటికీ త్రీ థర్టీ ఫోర్ అయింది. ఆ తర్వాత బయటికి వచ్చి ఇలా దియాన్కి అయితే బాదం షేక్ కావాలన్నాడని తీసుకొని ఇలా బయటకైతే వెళ్ళాము. సో అలా రిలాక్స్ అయ్యి మైండ్ రిఫ్రెష్మెంట్ కోసం ఇంకా వెళ్ళినప్పటికీ ఫుల్ పెద్ద వర్షం అయితే పడిపోయింది. క్లైమేట్ అంతా ఫుల్ చేంజ్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ చూసారా మా దియాన్ ఎంత యాక్టింగ్ చేస్తున్నాడో పడుకున్నట్టు. ఇంకా వెళ్ళి కొన్ని క్లోత్స్ అయితే పిల్లలు తీసుకుంటానన్నారని చెప్పి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా మొత్తం షాపింగ్ అయిన తర్వాత రిటర్న్ వచ్చేద్దామని స్టార్ట్ అయినప్పటికీ చాలా పెద్ద వర్షం అయితే పడింది. క్లైమేట్ అయితే మాత్రం చాలా బాగుంది. మరి మీరు కూడా మా